హాయ్ అండి, ఇవాళ నేను కొబ్బరితో అన్నం తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు కొబ్బరి ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలా ట్రై చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి అనేది మామూలుగా తినడానికి ఇష్టపడరు, కానీ రైస్గా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అన్నం ఉడికించుకొని పొడి పొడిగా ఆరబెట్టుకోవాలి. ఒక 2 చిప్పలు ఒక కొబ్బరికాయ తీసుకున్నా నేను, అది మిక్సీ చేసుకొని ఉంచుకోవాలి మెత్తగా. కొబ్బరిని స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకొని ఇది బాగా హీట్ ఎక్కాక అందులో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇందులో కొంచెం పల్లీలు కూడా వేయడం వల్ల బాగుంటుంది. ఏ వేసుకోవాలంటే అవి జీడిపప్పులు కానీ పల్లీలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యాక అందులో అల్లం వెల్లిపాయ పేస్టు మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాం కదా, అది కొంచెం వేయాలి. ఇప్పుడు ఇది పోపు బాగా ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని ఇందులో వేసుకొని ఒక సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే కొబ్బరి మాడిపోతుంది కాబట్టి మనం సిమ్లోనే ఒక 5 మినిట్స్ అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. రైస్ కొంచెం పొడి పొడిగా ఉంచుకోవాలి, మరీ మెత్తగా ఉడకకూడదు రైసు. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరిలో వేసుకొని ఒక 5 to 10 minutes కలిపితే సరిపోతుంది. మార్నింగ్ టైంలో పిల్లలకి ఇవి లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడా. ఈ రెసిపీని కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. ఇవి ప్రసాదంగా కూడా చేసి పెట్టుకోవచ్చు అప్పుడప్పుడు.
కంపల్సరీ ఈ రైస్ని ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Bye అండి.